హాయ్, హలో, నమస్తే. నేను మీ Samrat and welcome to Telugu Now cinema ముచ్చట్లు. For the first time cinema ముచ్చట్లు ఇలాంటి వీడియో తీస్తుందని అనుకోలేదు, నేను కూడా అనుకోలేదు. ఎందుకంటే ఆ, భారతీయ సినీ రంగానికి ఒక తీరని లోటు మన కోటా గారు వెళ్ళిపోయిన రోజు. జూలై టెన్త్ నా ఆయన జన్మించి ఆయన బర్త్డేని అంత గ్రాండ్గా చేసుకున్నాము. ఆల్ ఆఫ్ సడన్ నిన్న జూలై థర్టీన్త్న ఆయన మరణించారు. ఇది భారతీయ సినీ రంగానికి తీరని లోటు అండి. ఎందుకంటే ఇప్పుడు వ్యక్తి కాదు ఆయన, ఒక యాక్టర్ తన లైఫ్ లాంగ్ మొత్తం డెడికేషన్ అంతా ఒక యాక్టింగ్ పైన ఉండాలి, అది ఎలా ఉండాలి అని Kota Srinivasa Rao గారిని చూపించి ఎగ్జాంపుల్గా నేర్పించేవారు. చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్స్, యాక్టింగ్ ఇన్స్టిట్యూషన్స్లో, డైరెక్టర్ డైరెక్షన్ ఇన్స్టిట్యూషన్స్లో కోట గారిని ఒక ఎగ్జాంపుల్ కింద, రోల్ మోడల్ కింద చూపించేవారు అనమాట. అలాంటిది మన మధ్యన ఇంకా Kota Srinivasa Rao గారు లేరు అని చెప్పడానికి చాలా బాధగా ఉంది. ఫస్ట్ ఆయన క్రియేట్ చేసుకున్న ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో సినిమాలో, అది ఎవ్వరూ కంపేర్ చేసుకోలేరు, ఎవ్వరు క్రియేట్ చేయలేరు. అహనా పెళ్ళంటాలో వచ్చిన ఆయన ఫేమ్ ఆయన కంటిన్యూ చేశారంటే అది సాధారణమైన విషయం కాదండి. పద్మశ్రీ అవార్డు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చింది, నంది అవార్డు వచ్చింది, ఎన్నో అవార్డ్స్ వచ్చిన ఆయన ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ లాగా, ఒక సాధారణ వ్యక్తిలాగా అందరికీ, ఎవరికైతే యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందో, డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైనా సినిమా స్టార్ట్ చేస్తుంటే వాళ్ళని పిలిచి వాళ్ళని గైడ్ చేసి వాళ్ళకి సినిమా అంటే ఏంటో చెప్పి మరి ఆయన చేతుల ద్వారా స్టార్ట్ చేసిన సినిమాలు ఎన్నో ఉన్నాయండి. ఒక ఫాదర్గా, ఒక కమెడియన్గా, ఒక బాబాయ్ రోల్లో, ఒక విలనిజంలో ఆయనకు ఆయనే సాటి. ఫర్ షూర్ భారతీయ ఇండస్ట్రీ ఆయనను మిస్ అవుతుందండి. ఆయనను చూసి నేర్చుకునేది చాలా ఉంది చెప్పాలంటే. Kota Srinivasa Rao గారు ఎన్నో రోజుల నుంచి తెర ముందుకి రాకపోయినా, తెరలో కనిపించకపోయినా, మీమ్స్లో, ఇన్స్టా రీల్స్లో, కామెడీ క్లిప్స్లో, అప్పట్లో సినిమాలలో చూస్తూ ఉంటే ఆయన కనిపిస్తూ ఉంటే ఆయన ఇంకా మన మధ్య నున్నారుగా అని ఒక ధైర్యం ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు. Kota Srinivasa Rao గారు, మీరు ఎక్కడున్నా మా మధ్యనే ఉంటారు. మీ నటన ఈ సినీ రంగ చిత్రం ఎన్నాళ్ళుంటే అన్నాళ్ళు మీరు బతికే ఉంటారు. He is not just a person, he is the platform for Telugu industry and he is the platform for entire Indian movies, Indian cinemas. Thank you for your dedication towards a film sir. మీరు ఎక్కడున్నా మీ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం. మీరు ఎల్లవేళ ఈ సినిమా రంగం ఉన్నంతకాలం, ఈ చిత్రాలు ఉన్నంతకాలం, తెర మీద బొమ్మలు ఆడినన్ని రోజులు మీరు మా మధ్యలోనే ఉంటారు. నటన అనే ఒక ప్లాట్ఫామ్ ఉన్నంత రోజులు మీరు మా ముందే ఉంటారు, మా మనసుల్లో ఉంటారు. Thank you for your dedication, thank you for your acting, thank you for your legacy towards the cinema. Thank you sir.